ఇవాళ నేను పల్లీలు, నువ్వులు, బెల్లం కలిపి పల్లి ముద్దలు చేస్తాను. అవి ఎట్లా చేసుడో కొలతలతోని మీకు చూపెడతా. ఇప్పుడు పల్లీలు వేయించుతా నేను. అవి అరకిలో పల్లీలు. ఇవి చిన్న మంట మీద వేయించుకోవాలి, లేట్ అవుతుంది. మరి లేట్ అయినా మంచిదే కానీ పల్లీలు లోపల దాకా ఏగుతాయి. పెద్ద మంట పెట్టి వేయించితే పైన పొట్టు మాడిపోతుంది కానీ లోపల పల్లి గింజ ఏగదు. తింటే మెత్త మెత్తగా వస్తుంది. మనం పల్లి గింజ నోట్లో వేసుకుంటే మంచిగా కరకరలాడాలి, మంచిగా పల్లి పట్టీలు తిన్న ఫ్లేవర్ రావాలి. అందుకే నిదానంగా వేయించుకోవాలి. ఒకవేళ మీరు ముందు రోజే వేయించి పెట్టుకోండి. అదే రోజు కాదు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే కష్టమే. ముందు రోజు వేయించి వక్కలు చేసి పెట్టుకోండి. నేనైతే పల్లీలు ఇప్పుడు కేజీ తీసుకోలేదు. కేజీ బెల్లానికి అర కేజీ పల్లీలు తీసుకున్నా, 3.25 కిలోల నువ్వులు తీసుకున్నా. పల్లీలు తక్కువ, నువ్వులు ఎక్కువ తీసుకున్నా. ఎందుకంటే నువ్వులు కాలుష్యం కదా, కొంచెం బలం అని ఎక్కువ తీసుకున్నా. రెండు కలిపి కిలో బెల్లానికి కిలం బావు. మీరు పల్లీలే ఎక్కువ తీసుకోండి, నువ్వులే ఎక్కువ తీసుకోండి, కానీ కేజీ బావు అయితే ఉండాలి. బెల్లానికన్నా ఒక పావు కిలో ఎక్కువ ఉండాలి. ఇట్లా చిన్న మంట మీద వేయించి పెట్టుకోండి. పక్కన స్టవ్ కూడా ఖాళీగా ఉంది కదా, ఇంకో ముకుడు పెట్టి నువ్వులు వేయించుతాను. ఇవి 2 సార్లు వేయించుతా. సగం తీసుకున్నా, 3.25 కిలోల నువ్వులల్లా సగం నువ్వులు. ఇవి వేగినాక అవి వేయించుతా. టైం సేవ్ కావడానికి నేను 2 ముక్కులు పెట్టి తొందర తొందరగా వేయిస్తాను. చిన్న మంట మీదనే వేయిస్తాను. నాకేం పని ఉంటుంది? నేను ఏమన్నా చిన్నపిల్లల్ని స్కూల్కి పంపిస్తానా? స్కూల్ పంపించేటోళ్ళకి మాత్రం ముందు రోజే ప్రిపేర్ కావాలి. మా పిల్లలు పోయినప్పుడు నేను అట్లనే రేపటి దానికోసం ఇవాళ ప్రిపేర్ అయ్యేదాన్ని. ఏది చేసుకున్నా రేపటి దానికోసం ఇవాళ నేను. మనకు ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు కాబట్టి మనకు మనమే హెల్ప్. ముందు రోజు చేసి పెట్టుకుంటే హెల్ప్ చేసినట్టు ఇంకోళ్ళు వచ్చి. దేనికైనా మనకు మనమే చేసుకోవాలి. అందరికీ అందుబాటులో అందరూ ఉండరు కదా, చేసుకోవాలనిపిస్తుంది, పని ఎక్కువ ఉంటుంది. అట్లాంటప్పుడు మనం నేర్చుకున్న పని చెయ్యాలి. 2-3 సార్లు చేస్తేనే అది వస్తుంది, ఒక్కసారి చేయంగానే రాదు. ఇది నేను నేర్చుకోవడానికి కూడా చాలాసార్లు ఫెయిల్ అయినా, తర్వాత తర్వాత వచ్చింది. పల్లీలు వేగినాయి, స్టవ్ బంద్ చేస్తాను. ఇప్పుడు ఒకటి చల్లార పెట్టుకుంటా.
సాట్లో ఇట్లా సాట్లో పోసుకొని చల్లార పెట్టుకోవాలి. లేకపోతే ఒక క్లాతులన్నా పోసి చల్లార పెట్టుకోవాలి. చల్లగా అయినాక వక్కలు చేయాలి. వేడి మీద చేస్తే కావు, పొట్టు పోదు. చల్లగా అయితేనే మంచిగా పొట్టు లేచిపోతుంది, మంచిగా వక్కలు అవుతాయి. ఇట్లా కాలాలి పల్లి లోపల కూడా ఇట్లా మంచిగా కాలితే మనకు టేస్ట్ వస్తాయి పల్లి గింజలు. ఇప్పుడు నువ్వులు చూపెడతా. నువ్వులు అయినాయి, రెండింటి మీద వేయించిన నువ్వులు గిట్ల వేయించుకోవాలి, మంచిగా ఉంటాయి. ఇది 3 పావు కిలోల నువ్వులు. పల్లీలు చల్లగైనాక రాకిన ఇట్లా వక్కలు చేసుకోవాలన్నీ. వెనుకకు ముక్కులు వస్తాయి, అవి తీసేసుకోవాలి. ఇట్లా చేదులు ఉంటాయి పల్లీలల్లా, చేదులు ఉంటాయి, అవి కూడా ఏరేసుకోవాలి. నేను కొన్ని ఏరినా కానీ ఇగో మళ్ళీ నాకు 2 కనబడ్డాయి. తింటే నామనామ వస్తాయి అంత. వర్షాకాలంలో అయితే పల్లీలు మెత్తబడి బూజొస్తాయి మనం కొనుక్కొచ్చుకునేటప్పుడే మంచిగా. అందుకే ముందు రోజు చేసుకుంటే వక్కలు చేస్తా అంటే కనబడతాయి. నల్లబడ్డ పల్లీలు చేచేది వస్తాయి తింటే, అవి ఏరేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను బెల్లం పాకం పడతా. ఇది కిలో బెల్లం. మనకు కొలతల ప్రకారం అయితే నేను ఇట్లా గట్టిగా ఒత్తితే దీనడైంది. దీనడు పల్లీలు అయినాయి, దీనడు నువ్వులు అయినాయి. ఇంకొక పావు కిలో దీంట్లో సగము నువ్వులు తీసుకున్నా. అది కొలతల ప్రకారం అయితే. అదే మనకు జోకు ప్రకారం అయితే కిలో బెల్లం, కిలం బావు పల్లీలే తీసుకోండి, నువ్వులే తీసుకోండి, రెండు కలిపి మాత్రం కిలం బావు తీసుకోవాలి. పదార్థం చేసుకున్నా కానీ కిలం బావు తీసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వచ్చి పెడతా మీకు. నీళ్ళు బాగా అవసరం లేదు, ఒక టీ గ్లాస్ పోసిన సరిపోతుంది. చెంచి బెల్లం దంచి పెట్టుకుంటే పాకం తొందరగా వస్తుంది మనకు. ఇది బెల్లం కరిగితే నీళ్ళల్లా వడగట్టుకొని మళ్ళీ పాకం పట్టుకోవాలి. అందుకే నేను ముందు రోజు చేసుకోవాలి, చిన్నపిల్లలు ఉన్నోళ్ళకని చెప్తాను. మాలాంటి పెద్దవాళ్ళకు మేము ఇంట్లోనే ఉంటాం కాబట్టి అదే రోజు చేసుకుంటాం, చేయగలుగుతాం. ఇప్పుడు ఆఫీసు పోయే వాళ్ళు ఉంటారు, ఆఫీసు పోయే వాళ్ళు కూడా పని అత్తే చేసుకోవాలని అనుకుంటారు. ఇప్పుడు ఆఫీసు పోయిన వాళ్ళు కూడా ఏం పని చేసుకోక ఊకుంటలేరు, వాళ్ళకు కూడా చేసుకోవాలనిపిస్తుంది. అందుకే ముందు రోజు చేసి పెట్టుకోవాలి. బెల్లం కరిగేదాకా కొంచెం మంట హై కాకుండా చిన్నగా కాకుండా మధ్యలో పెట్టుకోవాలి. బెల్లం తెచ్చుకునేటప్పుడు అరిసెల బెల్లం అని తెచ్చుకోవాలి. మా సైడ్ అయితే అరిసెల బెల్లం అంటాం, కొంచెం నల్ల నల్లగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు బెల్లం కూడా వస్తుంది ఇట్లా అరకిలో అరకిలో బోట్లు. అవి తెచ్చుకుంటే పాకం అత్తలేదు, మంచిగా జిగురు ఉంటలేదు. పల్లి పట్టీలకైనా పల్లి ముద్దలకు, నువ్వుల ముద్దలకు మనం తెచ్చుకునేటప్పుడే అరిసెల బెల్లం అని అయితే అనాలి.
కొంచెం చాక్లెట్ కలర్లా బ్రౌన్ కలర్లా ఉంటుంది, ఆ బెల్లం తెచ్చుకోవాలి. బెల్లం కరిగింది. ఇప్పుడు నేను వడగడతానా, ఏమన్నా చెత్త అది ఇది ఉంటుంది. ఇవి నువ్వులు వేయించిన దీంట్లో వేయించి పోసిన, అందుకే నువ్వులు తేలినాయి, ఏంటిదో అనుకునేరు. ఇప్పుడు నేను ఏమన్నా బెడ్డలు అది ఇది ఉంటాయి, చెరుకు పుల్లలు కూడా ఉంటాయి చెరుకుతోని కదా, ఇట్లా వడగట్టుకుంటే అయిపోతుంది. మనం కొంచెం ఇటు అటు కొన్ని నీళ్ళు పోసి గిట్ల గిట్ల అని ఇట్లా పోసుకుంటే అయిపోతుంది. దీన్ని మళ్ళీ కడుక్కొత్తా, ఇదే బేసిన కడుక్కొచ్చి దీంట్లోనే పాకం పడతా. వడగడితే ఒక గిట్ల వెళ్ళింది. సన్నపు జల్లెడ మీద వడగట్టుకోవాలి, స్టీల్ జల్లెడ మీద వడగట్టద్దు, అందులోకి వెళ్ళి రంధ్రాలు పెద్దగా ఉంటే రాలిపోతాయి. చిన్నదాని మీద అయితే ఇట్లా మంచిళ్ళ జాలి అయినా ఏం కాదు, మనం మంచినీళ్ళు వడబోసుకునే జాలి ఉంటుంది కదా, దాంట్లో కూడా నీట్గా వస్తుంది. పాకం పట్టడానికి మనం వడబోసిన బెల్లం నీళ్ళు, బెల్లం పాకం ఇలా పోతాన్న, బెల్లం కరిగించుకున్న పాకం కొన్ని ఇట్లా కడిగిపోతే ఎక్కువ అవుతుందో ఏమో అనుకోవద్దు, ఏం కాదు. మంట మిడిల్గా పెట్టుకోవాలి, బాగా హైలో పెట్టద్దు. టంగు అన్నట్టు రావద్దు, ముద్ద పాకం ముదురు పాకం వస్తే చాలు. బాగా ముదురత్తే మనం గట్టె వరకే గట్టిగా అవుతాయి. మళ్ళా పొయ్యి మీద పెట్టాలి, మళ్ళా కట్టాలి, అయినా కానీ రావు చక్కగా. కొంచెం తింటా అంటే మనం పంటికి గట్టిగా తాకద్దు, ముద్దలు అయినాక చల్లగైనాక గట్టిగా అవుతాయి. పిల్లలు ఉంటే కొద్దిగా కష్టపడతారు. మనం snacks లాగా పిల్లలకు స్కూల్కు పెడితే బాగా గట్టిగా ఉంటే కష్టం. కొన్ని కొన్ని కిలో కిలో అరకిలో అరకిలో ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు కిలో బెల్లానికి నేను కిలో బావు తీసుకున్నా, రెండు కలిపి. మీరు ఒకవేళ అరకిలో బెల్లం చేసుకోవాలనుకుంటే రెండు కలిపైనా చేసుకోండి, ఒకటన్నా చేసుకోండి, కానీ అరకిలో మీద అర్ధపావు తీసుకోవాలి. పల్లీలైనా నువ్వులైనా బెల్లానికన్నా ఒక అర్ధపావు ఎక్కువ ఉండాలి. వీటికి నేను కేజీ కాబట్టి పావు కిలో తీసుకున్నా. అరకిలో బెల్లానికి అర్ధపావు ఎక్కువ తీసుకోండి. అర్ధపావు అంటే 250 గ్రామ్స్ల సగం, గ్రాముల ప్రకారం. ప్లేట్ల నీళ్ళు తీసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. పాకం వస్తున్నట్టుగా బుడగలు వస్తుంది. పాకం వస్తే ఇట్లా చిక్క పడుతుంది బెల్లం. ఇక దగ్గరికి వచ్చింది మనకు పాకం వచ్చింది అని అంటే ఇక గట్టి పడుతుంది అన్నం కదా, దగ్గర పడ్డట్టు దగ్గర పడుతుంది. ఇట్లా పడితే కూడా మెల్లగా తేనె తీగలాగా జారుతుంది. ఇప్పుడు చూస్తాను నేను, ఇంకా రాలేదు. ఇంకా కొంచెం అయితే మనకు ఇట్లా లేవాలి. ఇంకా కొద్దిగా అయితే వస్తుంది. మళ్ళీ చూస్తాను ఒకసారి, ఇంకా రాలేదు. ఇంకొక ముత్తాం సేపు అయితే అయిపోతుంది. ఇక కొద్దిగా ఊకే చెక్ చేసుకోవాలి, మర్చిపోయి ఉండద్దు. కలుపుతూ ఊకే చెక్ చేసుకోవాలి. ఇప్పుడే చూసినా కదా అంటే అది తొందరగానే వస్తుంది, అట్లా అనుకోవద్దు. అందుకే ఊకే అరిసెల పాకమైనా ఇలాంటి మన పేలాల ముద్దలకైనా ఊకే తిప్పుతూనే ఉండాలి. కదలకుండా బిల్లలాగా వచ్చింది. మనము వేయంగానే ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ముద్ద వచ్చినట్టు చూడండి, అప్పటికిప్పటికి తేడా. దానికి అదే ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ముద్దలు కడదాం మనం. పల్లీలు పోత్తా, నేను పొయ్యి మీద పెట్టే పోతాన్నా, సిమ్ముకు పెట్టేసిన. ఇవి నువ్వులు లూజ్ లూజ్ ఉండాలి. లూజ్ లూజ్ ఉంటేనే పీల్చుకొని గట్టిగా అవుతుంది. స్టవ్ బంద్ చేస్తాన్నా. ఇప్పుడు కలుపుతాన్నా. పాకము లూజ్ ఉంటేనే మనం చేత్తంటే చేత్తంటే గట్టిగా అయి ముద్దలు చేతికి వస్తాయి. ఫస్ట్ ఫస్టే గట్టిగా కావద్దు, ఎందుకంటే వీటికి తొందర తొందరగా కట్టాలి కదా.
ఇట్లాంటి వెడల్పు బేషన్లో అయినా ఓ పెద్ద మూకుడైనా వాటి అట్లనే మంచిగా పాకాలు పట్టుకొని కలుపుకోవాలి, ఫ్రీగా కలపత్తది. ఇగో ఇట్లా ఇప్పుడు నేను ముద్దలు కడతా, మంచిగా వస్తాయి. మళ్ళీ చెప్తాను నేను, కిలో బెల్లానికి కిలంబావు క్వాంటిటీ తీసుకోండి, మంచిగా వస్తాయి. పక్కకు పెట్టి ముద్దలు కడతా. ఇట్లా ఒక చెంచా దగ్గర పెట్టుకోండి. అతికిన కొద్దీ చేతికి అతికినా ఎట్లా అతికినా చేయితోని చెంచాతోని జరుపుకోవాలి. ఇగో నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తాను. ఇట్లా లూజ్ ఉండాలి. మనకు పోసేది పోయంగానే గట్టిగా కావద్దు. ఇగో పాకం ఎట్లున్నది, పాకం పక్కకు ఏర్పడుతుంది. ఇదంతా పీల్చుకుంటుంది, నువ్వులు పీల్చుకుంటాయి, నువ్వులైనా పల్లీలైనా పీల్చుకుంటాయి. ఇప్పుడు నేను కొంచెం నీళ్ళు అద్దుకున్న చెయ్యికి కాలుతుంది కదా, ఇట్లా రావాలి. టంగు అన్నట్టు టంగు అన్నట్టు అని అంటారు కానీ టంగు అంటే అత్తలేవు, ఇట్లనే కరెక్ట్గా చూడు. కరెక్ట్ కొలతలు ఎవ్వరికి చెయ్యరానోళ్ళు కూడా ఈ నేను చెప్పిన కొలత ప్రకారం చేసుకోండి. ఒక్కలైనా చుట్టుకోవచ్చు ఇవి ముద్దలు. ఇట్లా ఇట్లా చేతిలో ముద్దలు చుట్టుకొని పక్కకు పెట్టుకుంటే అయిపోతుంది. ముద్దలు ఒత్తుకోవచ్చు. కొంచెం నూనె నీళ్ళు పెడితే అయ్యో పూజ వస్తాయో ఖరాబ్ అవుతాయో అనుకుంటారు కానీ ఏం కాదు. మనం అట్టిగా పదన జస్ట్ నీళ్ళకి అద్దుతాను అంతే, నీళ్ళల్లో చెయ్యి. ఇవి నువ్వులు చేతికి అతుక్కోకుండా నూనె పెడతారు. నూనె పెడితే ఏంటంటే ఇట్లా క్లాత్ పెట్టుకొని అద్దుకోండి అంతలా అయితే. నూనె పెడితే చాలా రోజులు ఉంటే ముక్క వాసన వస్తాయి మనకు. అది నూనె పెట్టి ముద్దలు చుడితే ప్రయోజనం ఏం లేదు. ఇట్లనే చేసుకోండి, ఏం కాదు. చల్లగా అయినాక డబ్బా పెట్టుకుంటే నెల రోజులు ఉంటాయి. కొన్ని కొన్ని చేసుకుంటే 15 రోజులు ఉంటాయి, బాగా చేసుకుంటే నెల రోజులు ఉంటాయి. నెల కన్నా ఎక్కువ వద్దు, ఎందుకంటే పని వచ్చినాక ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఎవరికన్నా చేసుకుపోయి కూడా ఇవ్వచ్చు. మనం చుట్టాలింటికి పోతే చేయరాని వాళ్ళు ఉంటే పండ్లు అవి ఇవి స్వీట్లు కొనుక్కోపోయే బదులు మనం ఈ ముద్దలు చేసుకుపోయి ఇస్తే న్యాచురల్ కదా, బలం. నువ్వులు మోకాలు నొప్పులకు దానికి బలం అంటారు కదా, అందుకే నువ్వుల ముద్దలు చేసుకొని తినాలి. పతాకం నువ్వుల ముద్దలకైనా కేజీ బెల్లానికి కేజీ బావు నువ్వులు. ఇక గిట్లనే అన్ని ముద్దలు చేసుకోవాలి. చూసిండ్రు కదా ఎంత లూజుగా ఎంత మంచిగా ఉన్నది. మనం పొయ్యి మీద పెట్టకున్నా ఏం కాదు, ఇక ఇవి అంతా అయిపోయేదాకా కూడా ఇట్లనే ఉంటుంది, వస్తాయి ముద్దలు.
ఇవి చూసిండ్రు కదా నువ్వులు పల్లీల ముద్దలు ఎంత మంచిగా వచ్చినాయి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు తప్పకుండా ట్రై చేయండి. చేసుకొని తిని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ కేజీల ప్రకారం నేను చెప్పినట్టు కేజీ బెల్లానికి కేజీ బావు చేసుకోండి. గిన్నెలతోని కొలతలు చెప్తే కొంతమందికి వస్తలేవు కదా, అందుకే నేను ఇట్లా చేసిన, నేను మీకు ఇట్లా చూపించిన, నేను చేసినట్టు మీకు చూపెట్టిన. ఇప్పుడు ఈ లడ్డూలు చేసినాక రెడీ అయినాక నేను లెక్క పెట్టిన ఒకటి కమ్మి 70 లడ్డూలు అయినాయి. మనం చేసుకుంటే ఫ్రెష్గా ఉండే మంచిగా ఉంటాయి.